వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో తేనె చుంటి గలివవా తెరువరులకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. జై బోలో శ్రీరామచంద్ర మహారాజ్ की, బోలో పవన సుత హనుమాన్ की. గోవింద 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 గోవిందుడేలరాడే గోవింద గోవింద గోవిందుడేలరాడే గోవింద గోవింద. నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నల్ల నల్లని వాడు, నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నామాలు గలవాడే గోవింద గోవింద,
నామాలు గలవాడే
గోవింద గోవింద, న్యాయము తప్పని వాడే గోవింద గోవింద,
న్యాయము తప్పని వాడే
గోవింద గోవింద, గోవిందుడేలరాడే గోవింద గోవింద, గోవిందుడేలరాడే గోవింద గోవింద. మనమంద పాలు దాగి ఏమంద కేగినాడో, మనమంద పాలు దాగి ఏమంద కేగినాడో, ఏమంద కేగినాడో గోవింద గోవింద, ఏమంద కేగినాడో గోవింద గోవింద, గోవిందుడేలరాడే గోవింద గోవింద, గోవిందుడేలరాడే గోవింద గోవింద. యశోద ఇంటిలోన ఏ మూల దాగినాడో, యశోద ఇంటిలోన ఏ మూల దాగినాడో, ఏ మూల దాగినాడో గోవింద గోవింద, ఏ మూల దాగినాడో గోవింద గోవింద, గోవిందుడేలరాడే గోవింద గోవింద, గోవిందుడేలరాడే గోవింద గోవింద. ముత్యాల పల్లకిలోన రతనాల వాన కురిసే, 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 రతనాల వాన కురిసే గోవింద గోవింద, రతనాల వాన కురిసే గోవింద గోవింద, గోవిందుడేలరాడే గోవింద గోవింద, గోవిందుడేలరాడే గోవింద. జై బోలో శ్రీరామచంద్ర మహారాజ్ కి.